హాయ్, హలో, నమస్తే, welcome to easy cooking show. Friends అందరూ బాగున్నారా? బోడ కాకరకాయ అండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. దీని బోడ కాకరకాయ మంచిగా కడిగి కట్ చేసుకోవాలి. టమాటా, ఒక నిమ్మకాయ సైజు చింతపండు, ఒక 2 ఉల్లిగడ్డలు. ఫస్ట్ టమాటా, కొద్దిగా నిమ్మకాయ సైజు చింతపండు ఒక దగ్గర వేసి మిక్సీ చేసుకోవాలి. పేస్ట్ పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు నూనె ఒక 2 టీ స్పూన్ల నూనె వేసుకొని వేడైన తర్వాత పోపు గింజలు వేసుకోవాలి. కొద్దిగా పోపు గింజలు చిటపటలాడిన తర్వాత ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఉల్లిగడ్డ లైట్ బ్రౌన్ కలర్ రావాలి, మరి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకోండి. ఒక 1.5 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ బోడకాకరకాయ అనేది మనకి హెల్త్కి చాలా మంచిదండి. ఇది జనరల్గా వర్షాకాలం సీజన్లోనే వస్తుంటుంది. వర్షాకాలం సీజన్ దాటితే మళ్ళీ అవపడే అవి. హైబ్రిడ్ ఇవి దొరుకుతుంటాయి, కానీ మనం హైబ్రిడ్ వాడితే హెల్త్కి అంత మంచిది కాదు. ఆ నాటు మాత్రం వర్షాకాలంలో వస్తుంటాయి, నాటు బుడకాకరకాయ. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకున్న తర్వాత కట్ చేసుకున్న బుడకాకరకాయలను నూనెలో వేపుకోవాలి. మీడియంలో పెట్టి మూత పెట్టేస్తే ఒక 5 నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటుంటే మంచిగా వేగుతాయి అవి. కాస్త ఉప్పు వేసుకుంటే మంచిగా ఫ్రై అవుతాయి, మంచిగా ఉడుకుతాయి అవి. ఒక 2 టీ స్పూన్ల కారం పొడి వేసుకోవాలండి, సరిపోతుంది దీనికి. ఉప్పు కారం వేసాము. జనరల్గా చాలామంది ఈ టమాటా కానీ పులుసు కానీ పోసుకోవడానికి ఇష్టపడరు, ఫ్రై చేసుకుంటే తింటారు. ఇప్పుడు జస్ట్ మనం ఫ్రై కూడా చేసుకోవచ్చు. ఈ ఇళ్ళనే ఫ్రైగా మనం చూడండి మంచిగా గోలినాయి. ముక్క ఉడికిందంటే ఇప్పుడు మనం కొద్దిగా కొబ్బరి పొడి వేసుకుని కొద్దిగా గరం మసాలా వేసుకొని కలిపి దించేసుకుంటే ఫ్రై అండి. అట్లే తింటే బాగానే ఉంటుంది. లేదు కొద్దిగా గ్రేవీ టైప్లో కావాలనుకున్న వాళ్ళకు నెక్స్ట్ మనం నెక్స్ట్ స్టెప్ ఏదైతే చేస్తామో దాన్ని ఫాలో కండి. ఇప్పుడు టమాటా చింతపండు ఏదైతే మనం రుబ్బుకున్నామో ఆ పేస్ట్ వేసి కొద్దిగా నీళ్ళ చుక్కలు పోసి కలపాలి. కలిపి మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఎంతో ఒక 5 నిమిషాలు ఉడికితే సరిపోతుందండి. నెక్స్ట్ కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలండి, బాగుంటుంది దీనికి. ధనియాల పొడి అంతే, ఇంకేం వద్దిగా. దీనికి మనం కొద్దిగా టమాటా పులుపు, చింతపండు పులుపు వాడినాం కాబట్టి గరం మసాలా అవసరం లేదు దీనికి. జస్ట్ జీలకర్ర మెంతుల పొడి, కొద్దిగా ధనియాల పొడి అంతే. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు మధ్య మధ్యలో కలిపి ఉడికించుకోవాలండి. ఓ 2 పచ్చిమిరపకాయల చీరికలు, కొద్దిగా కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపి మూత పెట్టాలి. మ్యాక్సిమం కారం వేయకముందు ఒక 5 నిమిషాలు, వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు టైం తీసుకుంటుందండి, ఎక్కువ ఉండదు. అయితే ఈ ఎప్పుడైనా కానీ మనం ఈ పులుపు కూరలల్లో ఒక లైట్గా ఒక హాఫ్ టీ స్పూను మన చక్కెర వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మీకు చక్కెర వద్దనుకుంటే క్విట్ చేయండి. అయిందండి కర్రీ, చాలా టేస్ట్గా ఉంటుందండి, హెల్త్కి చాలా మంచిది, చాలా జబ్బులు నయమవుతాయి, ఒక మెడిసిన్ లాగా పనిచేస్తుందండి ఇది. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో చేసి చూడండి, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది కర్రీ, అద్భుతంగా ఉంటుంది. లాస్ట్కు ఉప్పు చెక్ చేసుకొని బౌల్లోకి మార్చుకోండి. ఉప్పు తక్కువ ఎక్కువ తింటోళ్ళు దాన్ని బట్టి సెట్ చేసుకోవచ్చు. వీడియో చూసినందుకు చాలా thanks. Like, share and subscribe please. Thank you.